కొద్దిసేపట్లో జూమ్ కాల్ జాయిన్ అవుతారు. ముందుగా శ్రీరామ్ గారితో మాట్లాడదాం, రాజకీయ విశ్లేషకులు. శ్రీరామ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సో మొత్తానికి ఈరోజు ప్రధానమంత్రి గారితో, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి, హోంమంత్రితోటి ఏపీ cm chandrababu Naidu గారు భేటీ కానున్నారు. సో ఈ భేటీ అంటే ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత జరుగుతున్నటువంటి భేటీ కాబట్టి కాస్త ప్రాధాన్యత సంతరించుకుంది. ఏవైతే బడ్జెట్లో పొందుపరిచిన అంశాలు ఏవైతే అవి ఇమీడియట్గా వాటిని రిలీజ్ చేయమని చెప్పేసి అడిగేటువంటి అవకాశం ఏ మేరకు ఉందంటారు?
ఖచ్చితంగా ఇవ్వమని అడుగుతారు, వాళ్ళు కూడా ఇవ్వడానికి సుముఖంగానే ఉంటారు. ఎందుకంటే ఇదేదో ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేకించి ఈ రోజు ప్రేమ కారిపోతుంది కేంద్ర ప్రభుత్వం అని అనుకోవడానికి ఏం లేదు. కానీ కేంద్ర స్థాయిలో ఏవైతే ఇప్పుడు అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి నిధులు ఇచ్చేలాగా చేస్తాయి. ఒకవేళ గతంలోనే నిధులు ఇవ్వాలనుకుంటే ఆంధ్రప్రదేశ్కి గత 5 ఏళ్లలో నిధులు ఎక్కడ ఆగవు. ఎందుకంటే పోలవరం విషయంలో గతంలో నిజంగా నిధులు ఇవ్వాలి అనుకుంటే కనుక 2014 లెక్కలని చెప్పరు. సో అప్పుడు గత 5 సంవత్సరాలు 2014 లెక్కల ప్రకారం ఇస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా ఇప్పటికి ఇంకా క్లారిటీ రాలేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంటే మీరు పోలవరం గురించి ప్రత్యేకమైన ఒక నోట్ తయారు చేయాలంటున్నారు. సో ఆ నోట్లో ఖచ్చితంగా ఉండవలసిన అంశం ఏంటంటే ప్రస్తుత ధరల ప్రకారం దాన్ని ప్రాక్టికల్గా ఆలోచించి నిధులు కేటాయించాలి తప్ప పోలవరానికి ఇచ్చే నిధులు 2014 లెక్కల ప్రకారం అంటానికి అవకాశం లేదు అన్నది కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేయాలి. ఆ స్పష్టతని ప్రజలకు కూడా తెలియజేయాలి. కేంద్రంతో అనుమతి తీసుకుని ప్రజలకు కూడా తెలియజేయాలి ఖచ్చితంగా, లేదు 2014 లెక్కల ప్రకారం కాదు ఇప్పుడు లెక్కల ప్రకారం ఇస్తారని. సో అది మెయిన్ విషయం. తర్వాత రాజధాని విషయంలో ఇస్తారు. కాకపోతే ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇచ్చిన నిధుల్ని వీళ్ళు ఏం చేస్తారు? ఎందుకంటే ఇప్పుడు గతంలో ప్రభుత్వం రంగులేయడానికి చాలా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది, అప్పుడు అందరం విమర్శించాం. మరి ఇప్పుడు కూడా మరి అన్నా క్యాంటీన్లకి మరి పార్టీ రంగులు వేశారు వాళ్ళు. సో ఇప్పుడు దాకా మిగతా పార్టీల వాళ్ళు ఏం మాట్లాడలేదంటే వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ కూటమిలో ఉన్న మిగతా పార్టీలు వాళ్ళు మాట్లాడట్లేదు. గతంలో మాట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకంటే నాలాంటి వాళ్ళం ఎవరినైనా ఒకేలాగా చూస్తాం. సో అందువల్ల అలా చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ ప్రజాధనం వృధా అవుతుంది. కేంద్ర ప్రభుత్వం మనకేమి ఉచితంగా ఏమి సహాయం చేయట్లా, మళ్ళీ మీరు ఇవన్నీ డబ్బులేం తిరిగి వక్కలేదు అనేమంటలా.
అవును
సో అండ్ మళ్ళీ ఏదో రకంగా అప్పుల రూపంలోనా, గ్రాంట్ల రూపంలోనా, రకరకాల రూపాల్లో ఇస్తుంది. మొన్న కూడా ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు వచ్చి వెళ్ళారు. సో ప్రపంచ బ్యాంక్ నుంచి నిధులు వస్తాయి. ప్రపంచ బ్యాంక్ నుంచి నిధులు అంటే అది అప్పే, అదేం వాళ్ళు ఏం ఉచితంగా ఇవ్వరు. సో అప్పులు చేసి మరీ మనం కడుతున్నాం అంటే ఆ డబ్బులు మీరు కట్టాలి, నేను కట్టాలి, ఇప్పుడు మనతో పాటు ప్యానల్లో ఉన్న అందరు సభ్యులతో పాటు ప్రజలందరూ కట్టాలి.
అవును, అందరు కట్టాల్సిందే కదా.
సో అట్లాంటి నిధుల్ని పార్టీలకి రంగులు వేసుకోవడానికి వాడుకోకూడదు.
ఇది ఇప్పుడు ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలిసి చేస్తున్న మొదటి తప్పు. చేయరేమో అనుకున్నాను కానీ మరి చేశారు. మరి ఎనీవే,
ఇది అన్నా క్యాంటీన్ అంశం మీరు మాట్లాడేది
ఎస్, అన్నా క్యాంటీన్లకి పార్టీ రంగేయడం అనేది తప్పు.
అంటే ఇది అంతకుముందు కూడా ఉంది కదా సార్, గత ప్రభుత్వంలో కూడా సేమ్ అదే కలర్ కోడ్ తోటి ఆ ప్లాట్ఫామ్ రెడీ చేశారు కదా, అదే కదా.
గతంలో వేశారు, అది వేరు. అది అప్పుడు మరి అలాంటప్పుడు వీళ్ళు వైసీపీ ప్రభుత్వం అప్పుడు మీరు విమర్శించడానికి అవకాశం లేదు, నేను విమర్శించడానికి అవకాశం లేదు. మీరు విమర్శించారు, నేను విమర్శించాను. బొల్లా బ్రహ్మనాయుడు గారు మీరు విమర్శించారు, తురగా శ్రీరామ్గా నేను విమర్శించాను. మరి ఈ రోజు మనం వేరే పార్టీని ఎలా సమర్థిస్తాం? ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వస్తారు, వాళ్ళు సమర్థించుకుంటారు, మనకేం అభ్యంతరం లేదు. వాళ్ళు ఖచ్చితంగా సమర్థించాలి, వాళ్ళు సమర్థించుకుంటారు. దానికి మనకి కానీ మనం సమర్థించడానికి అవకాశం లేదండి. ఎందుకంటే పైగా ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం. సో అందువల్ల ఒక పార్టీకి రంగులేయడం అనేది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. ఇది అంటే ఎందుకు ఈ మాట అంటున్నా అంటే పైగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంచి పనులు చేశారు. ఏంటి, ఏదో ఒక స్థానికంగా ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారి పేరు ఇంకోళ్ళ పేరు ఇంకోళ్ళ పేరు పెట్టడం కాకుండా ఒక దానికి డొక్కా సీతమ్మ పేరు పెడతామని, ఇంకో దానికి ఇంకొకళ్ళ పేరు పెడతామని, లేదా అబ్దుల్ కలాం గారు అట్లాంటి పేర్లు పెడతామండి అని చెప్పారు. సో మంచి మంచి ఒరవడిని తీసుకొస్తున్నారు ఈ ప్రభుత్వం అనుకున్న సందర్భంలో మళ్ళీ పార్టీ రంగులు వేయడం అంటే అది 100 రూపాయలు అవ్వచ్చు, 1000 రూపాయలు అవ్వచ్చు. గత ప్రభుత్వం 3000 కోట్లు వేయడానికి, 3000 కోట్లు తీయడానికి చేసి ఉండొచ్చు. వీళ్ళు 300 కోట్లే ఖర్చు పెట్టి ఉండొచ్చు. 300 కోట్లు కాదు, 3 రూపాయలైనా కూడా ప్రజాధనం. సో ఆ పని చేయకుండా ఉంటే బాగుండేది. ఈ రెండు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తప్పు ఇది. దయచేసి ఇలాంటి తప్పుల్ని కొనసాగించకండి. ఎందుకంటే మీ మీద చాలా అందరూ ప్రజలందరూ కూడా మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని తీసుకొచ్చాం. మాలాంటి వాళ్ళందరం కూడా గత ప్రభుత్వాన్ని చాలా విమర్శించాం. మీరు మళ్ళీ అదే పనులు ఇప్పుడు చేస్తున్నారనుకోండి, మాలాంటి వాళ్ళు మాట్లాడకుండా ఉండే అవకాశం లేదు. కాబట్టి ఏంటంటే దయచేసి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్త పడండి అని చెప్తున్నాను. జాగ్రత్త పడండి. మీరు అంత మంచి anna canteen లాంటి మంచి కార్యక్రమం చేశారు, అద్భుతమైన కార్యక్రమం చేశారు. అంత అద్భుతమైన కార్యక్రమానికి మత్తు ఎందుకు? సో అట్లాంటివన్నీ కూడా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనం కట్టిన ట్యాక్సులు డబ్బులే కాకుండా కేంద్రం నుంచి తీసుకొచ్చే అప్పులు, ప్రపంచ బ్యాంక్ నుంచి తీసుకొచ్చే అప్పులు, వీటన్నిటితోనే ఇప్పుడు కార్యక్రమాలు మనం చేసుకోవాలి.
అవును,
అట్లాంటప్పుడు ఇలాంటి వృధా కార్యక్రమాలు వద్దంటున్నాను. ప్రతి పైసాని చాలా జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి పైసాని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు కేంద్ర సంస్థలు వస్తాయి, కేంద్ర సంస్థలకి చాలా వాళ్ళకేమి మనం రంగులేసే అవకాశం లేదు. కానీ ఇప్పుడు రాజధానికి నిధులు ఇస్తారు. నా రాజధాని కోసం తాత్కాలికంగా ఇప్పుడు కొన్ని భవనాలు గతంలో కట్టారు. ఇప్పుడు పర్మనెంట్ గా ఒక కోర్టును కడతారు, పర్మనెంట్ గా మళ్ళీ సచివాలయాన్ని కడతారు. వాటన్నిటికీ రంగులు వేసుకుంటూ పోయామనుకోండి అనవసరమైన విమర్శలకు దారితీస్తుంది. అందువల్ల మీ ప్రభుత్వం మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి ఏ ఒక్క పైసా వృధా చేయకండి అని చెప్తున్నా. ఇప్పుడు మళ్ళీ మన విషయంలోకి వస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి మన అవసరం ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా అధ్యక్షుడు, ఆయనకు అనుభవం ఉంది. గతంలో ఆయన అనుభవాన్ని మనం ఉమ్మడి రాష్ట్రంలో చూసాము. అలాగే ఎక్కడ కూడా పెద్దగా పెద్దగా ఎక్కడా విమర్శలు లేకుండా ఆ ల్యాండ్ పూలింగ్ చేయడం కూడా మనం చూసాం. ఎంతో కొంత అనేది అంతే ప్రతిసారి వస్తుంది. ఎవరైనా సరే నాకు కష్టపడి సంపాదించిన సొమ్ము ప్రభుత్వానికి ఇమ్మంటే ఎవరైనా కొంచెం ఇబ్బంది పడతారు. కానీ మాక్సిమం పర్సంటేజ్ రైతులందరి దగ్గర కూడా పెద్దగా ఇబ్బందులు లేకుండా ల్యాండ్ పూలింగ్ చేశారు అంటే ఏంటి, అంత అనుభవం ఆయన దగ్గర ఉంది, ఆయన మీద నమ్మకం కూడా ఆ రోజు రైతులకు ఉంది కాబట్టి ల్యాండ్ పూలింగ్ అనేది జరిగింది. సో అంత నమ్మకం ఉన్నప్పుడు ఇప్పుడు మనం చాలా కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, ఆ డబ్బులతోటి అద్భుతమైన మన రాజధానిని కట్టుకోవాలి. అట్ the same time విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసుకోవాలి. రెండు రెండు కళ్ళలాగా చేయాలి. మూడోది ఇప్పుడు మనం మాట్లాడుకున్న పోలవరం ఇష్యూ ఏదైతే ఉందో, పోలవరం ఇష్యూ ఇప్పటికిప్పుడు కాకపోయినా 1 year లో మనం దానికి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే రిపేర్ల వరకే. ఇప్పుడు మనం ఈ వర్షాకాలంలో ఏం చేయలేము. ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత రిపేర్లు మొదలు పెట్టాలి. ఆ రిపేర్లు అయిపోయిన తర్వాత చాలా పెద్ద ఖర్చు ఉంది. సో అందువల్ల కేంద్రం ఇచ్చే ప్రతి పైసాని జాగ్రత్తగా వాడండి. కేంద్రం కూడా ఆల్రెడీ నితీష్ కుమార్ తోటి కొద్దిగా లుకలుకలు స్టార్ట్ అయినాయి. సో లుకలుకలు స్టార్ట్ అయినాయి కాబట్టి, అంటే బయటికి కనపడకపోయినా కూడా ఇంటర్నల్ గా అందరికీ తెలుసు కొంచెం లుకలుకలు స్టార్ట్ అయినాయి. కాబట్టి ఏంటంటే నమ్మకమైన మిత్రుడు ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు.
చంద్రబాబు గారేగా.
చంద్రబాబు నాయుడు నమ్మకమైన మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ పార్టీని కూడా ఎన్డీఏలో పర్మనెంట్ గా ఉంచుకునే ప్రయత్నం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఏంటంటే నిధుల వరద అనేది ఖచ్చితంగా వస్తుంది ఆంధ్రప్రదేశ్కి. వెళ్ళి మనం అడగటం, మనం ఏది కావాలో పర్టిక్యులర్ గా మనం దాని మీద అడగటం, వాళ్ళు ఇవ్వడం అనేది రెండూ జరుగుతాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది ఆల్రెడీ, ఇప్పటికే వాళ్ళు ఏమేమి కావాలో అడగటం జరిగింది. ఆల్రెడీ ఒక విజయాన్ని సాధించడం, ఎందుకంటే ఆల్రెడీ బడ్జెట్ లో కూడా పెట్టేలాగా, ఎందుకంటే మిగతా రాష్ట్రాలు వాళ్ళు అసూయపడే స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ గురించి చర్చ జరిగేలాగా పార్లమెంట్ లో చేయగలిగారు. సరే, అది అంతా కూడా మనకేదో వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నట్టు చెప్పుకున్నారు, కానీ అవన్నీ అప్పులే.
అప్పులే కదా, గ్రాంట్లేం కాదు కదా మనకేమి
ఎనీవే అప్పుల పరంగా గ్రాంట్లు అంటే ఏంటి, మళ్ళీ తిరిగి కట్టవలసిందే మళ్ళీ అవన్నీ. ఇప్పుడు ప్రపంచ నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్పారు, కొన్ని ప్రపంచ బ్యాంక్ ద్వారా ఇస్తామని చెప్పారు. ప్రపంచ బ్యాంక్ అంటే ఆటోమేటిక్గా అప్పులే. సో ఎనీవే మనకంటూ సహాయం అనేది మొదలైంది. ఆ సహాయం మొదలైంది
కదా, వాళ్ళు రిఫర్ చేస్తుంది, కేంద్రం రిఫర్ చేస్తుంది,
అంటే రిఫర్ చేస్తుంది అంటే మధ్యవర్తిగా ఉండి వాళ్ళు చేస్తున్నారు.
మధ్యవర్తిగా ఉండి మనకి.
అంత మాత్రం చేత మనం కట్టక్కర్లేదని కాదు, మధ్యలో వాళ్ళు ఉంటారు అంటే వాళ్ళు గ్యారంటీ ఇస్తారు, ఒకవేళ ఆంధ్రప్రదేశ్ కట్టకపోతే మేము కడతామని. అవన్నీ జరిగే పని, మనం కట్టకపోవడం వాళ్ళు కట్టడం ఇవన్నీ జరిగేది కాదు. ఇప్పుడు కాకపోతే 10 ఏళ్ళకి, 10 ఏళ్ళకి కాదు 20 ఏళ్ళకైనా కట్టవలసిందే.
Right right మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి.
so అందువల్ల ఏంటంటే ప్రతి పైసాని కూడా ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది, మనం అడిగినంత వచ్చే అవకాశం క్లియర్ గా ఉంది. అడిగినంత వచ్చింది కదా అని చెప్పి ఇష్టారాజ్యంగా చేయకుండా చాలా జాగ్రత్తగా మనం ప్రతి పైసాని వాడుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలోకి వెళ్తుంది.
రైట్, మనతోటి శ్రీనివాస్ చౌదరి గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ.